Hello all, welcome to Thanvik Collections. Already previous videos చూసిన వాళ్ళందరికీ అర్థమయ్యే ఉంటుంది మేమైతే Cameron island trip వెళ్ళామని చెప్పేసి. అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే మేము ఒక ఫ్లాట్ని రెంట్గా తీసుకున్నామన్నమాట ఒక రోజుకి. ఆ అపార్ట్మెంట్ ఇదే. ఇది బయట పార్కింగ్ ఏరియా. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మార్నింగ్ అయితే మంచు అంతలా కురుస్తుంది అనమాట ఇక్కడ. అంత చలి కూడా Cameron హైలాండ్స్లో. ఇక్కడ వచ్చేసి మొత్తం డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్లవర్స్ అనమాట. చాలా బాగుంటాయి చూడ్డానికి కూడా. చూడండి ఎంత బాగున్నాయో. ఇవి వచ్చేసి మందారంలోనే టైప్స్ అనమాట. రెడ్, ఎల్లో, ఇంకా ఇది కూడా రెడ్డే. ఇది వచ్చేసి ఆ పక్కన ఆరెంజ్ కలర్. ఇవన్నీ చూడండి వీడియోలో ఇలా కనిపిస్తున్నాయి కానీ డైరెక్ట్ చూస్తే మాత్రం ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో అసలు ఈ ఫ్లవర్స్. మన సైడ్ కూడా ఇలా ఉంటాయో లేవో కానీ ఇక్కడ మందారం చెట్లు మాత్రం చాలా బాగుంటాయి అన్నమాట. సో ఫైనల్గా మనం రూమ్లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. home tour అనమాట ఇది. మేము అక్కడ ఫ్లాట్ తీసుకున్నాం కదా, ఒక రోజు రెంట్కి అయితే ఫ్లాట్ తీసుకున్నాం అనమాట. ఎంటర్ అవ్వగానే ఇలా ఫ్రేమ్స్ అయితే సెట్ చేసి పెట్టారు, చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి హాల్ అనమాట. హాల్లో TV, dining table, next L shape sofa, fan, ఆ కర్టెన్ ఉంది కదా, ఆ కర్టెన్ బ్యాక్ సైడ్ మొత్తం బాల్కనీ అనమాట. బాల్కనీ వ్యూ కూడా చాలా బాగుంటుంది. అది లాస్ట్లో సెట్ చేశాను చూడండి. ఇదంతా కిచెన్ అనమాట. ఫ్రిడ్జ్, కెటిల్, రైస్ కుక్కర్, కొన్ని సామాన్లు అవన్నీ ఇచ్చారు. చాలా బాగా అనిపించింది అనమాట. ఇక్కడైతే ఏసీలు అవసరం లేదు, ఎందుకంటే అంత చలి ఉంటుంది, మంచు కూడా విపరీతంగా కురుస్తుంది. అందుకే ఇక్కడ అసలు ఏసీలు ఎవరు పెట్టుకోరు ఇళ్ళల్లో. ఇది వచ్చేసి 3 బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. ఇది పెద్ద బెడ్రూమ్ ఒకటి, 2 కాట్లు అయితే వేసి పెట్టుంటారు.
ఈరోజు మేము ఉన్నాము బిల్డింగ్ లో. చూడండి ఎంత బాగుందో, నీట్గా ఉన్నాయి రూమ్లు అన్నీ. చూడండి ఎంత బాగున్నాయో. ఈ బెడ్రూమ్ అన్నమాట. హెయిర్ డ్రైయర్ కూడా ఇచ్చారు చూడండి. That is hair dryer.
అక్కడ ఒక స్టాండ్ ఇచ్చారే, అది వచ్చేసి ఐరన్ చేసుకోవడానికండి. ఐరన్ బాక్స్ కూడా పెట్టారు అక్కడ.
తన్విక్, అవన్నీ తీయద్దు.
నెక్స్ట్ వచ్చేసి ఇది తన్వికి ఇంట్రడ్యూస్ చేసిన బెడ్రూమ్ ఇంకొకటి అనమాట. సో దానికి అటాచ్మెంట్ బాత్రూమ్ అనమాట. చాలా నీట్గా ఉన్నాయి. ఫ్రిడ్జ్ చూడండి చాలా బాగుంది నీట్గా. మనం వచ్చే ముందు అంతా బాగా నీట్గా చేసి పెట్టుంటారు.
ఒక లాకర్ ఉంటుంది. ఆ లాకర్ వచ్చేసి వాళ్ళు ఒక సీక్రెట్ కోడ్తో పెట్టుంటారనమాట. ఆ సీక్రెట్ కోడ్ మనకు చెప్తారు. ఆ కోడ్ కొట్టిన తర్వాత ఆ లాకర్ ఓపెన్ అవుతే అందులో కీస్ ఉంటాయి. ఆ కీస్ తీసుకొని మనం ఇక్కడ డోర్ ఓపెన్ చేసుకొని స్టే చేయొచ్చు అనమాట. నేను ఇప్పుడు చెప్పాను కదా లాకరు అది ఇది అని, ఇదంతా అపార్ట్మెంట్ దగ్గర కింద ఉంటుందన్నమాట. ఆ కిందనే అంతా సెట్ చేసుకొని ఇంకా పైకి రావాలి కీస్ తీసుకొని. మన ధృవిక అయితే డైనింగ్ టేబుల్ దగ్గర సెట్ అయిపోయింది. ఈ డైనింగ్ టేబుల్ చూడండి, స్టోన్తో తయారు చేసింది అనుకుంటా, స్లోప్గా ఉంది ఇలా. నెక్స్ట్ ఇది వచ్చేసి థర్డ్ బెడ్రూమ్ అండి. ఆల్రెడీ 2 బెడ్రూమ్స్ అయితే చూపించేశాను. ఇది వచ్చేసి థర్డ్ బెడ్రూము. ఇందులో కూడా ఫ్రేమ్స్ చాలా బాగా సెట్ చేసి పెట్టారు. దీనికి వచ్చేసి అటాచ్ బాత్రూమ్ లేదనమాట. కాబట్టి ఇక్కడ హాల్లో ఇది వచ్చేసి దీనికి యూజ్ చేసుకోవడానికి. కానీ ఈ బాత్రూమ్ వచ్చేసి ఒకే బాత్రూము, 2 డోర్లు అనమాట. ఈ బెడ్రూమ్కి అదే బాత్రూమ్. ఇందాక ఒక థర్డ్ బెడ్రూమ్ అని చూపించా కదా, దానికి హాల్లో నుంచి డోర్ తీసుకోవచ్చు అనమాట. అలా సెట్ చేశారు. ఇక్కడ గీజర్ ఫెసిలిటీ కూడా ఇచ్చారనమాట. ఇది బాల్కనీ వ్యూ. ఇదండి Cameron Highland విశేషాలు. నెక్స్ట్ ఇంకా నైట్ మార్కెట్ అవి ఇవి అప్లోడ్ చేస్తాను. బాయ్.